సో ఒక కొత్త స్మార్ట్ టీవీ ఇంటికొచ్చింది. దానికొక మంచి హోమ్ థియేటర్ కూడా ఉంది. ఇప్పుడు కనెక్ట్ చేయాలి. అక్కడే వస్తుంది అసలు కన్ఫ్యూజన్. రెండు కేబుల్స్ కనిపిస్తాయి. ఒకటి HDMI ARC అని ఉంటుంది, ఇంకోటి ఆప్టికల్. ఏది వాడాలి? ఈరోజు ఈ డౌట్ని సింపుల్గా క్లియర్ చేసేద్దాం.
అవును, మన ముందున్న ప్రశ్న ఇదే. టీవీ నుంచి హోమ్ థియేటర్కి HDMI ARC వాడాలా, లేకపోతే సింపుల్గా ఆప్టికల్ కేబుల్తో పని కానిచ్చేయొచ్చా? రెండు ఆడియో పంపిస్తాయి, నిజమే. కానీ వాటి మధ్య ఉన్న తేడా చాలా పెద్దది. ఆ తేడా ఏంటో అసలు టెక్నికల్ మాటలు వాడకుండా సింపుల్గా చూద్దాం రండి.
ఫస్ట్ మనం ఆప్టికల్ కేబుల్ గురించి మాట్లాడుకుందాం. దీన్ని ఒక క్లాసిక్ చాయిస్ అనొచ్చు. చాలా ఏళ్లుగా మన హోమ్ థియేటర్స్లో, సౌండ్ సిస్టమ్స్లో ఇదే కనిపిస్తూ ఉంటుంది. ఒక నమ్మకమైన ఓల్డ్ స్కూల్ ఆప్షన్ అన్నమాట. అసలు ఈ ఆప్టికల్ కేబుల్ ఎలా పనిచేస్తుందంటే చాలా ఇంట్రెస్టింగ్. ఇది సౌండ్ సిగ్నల్స్ని కరెంట్లా కాకుండా లైట్ పల్సెస్ లాగా పంపిస్తుంది. అంటే వెలుగు రూపంలో అనమాట. దీనివల్ల మనకొచ్చే అతిపెద్ద అడ్వాంటేజ్ ఏంటంటే ఎలక్ట్రికల్ ఇంటర్ఫియరెన్స్. అంటే ఆ గుయ్యుమని వచ్చే సౌండ్స్, హమ్మింగ్ నాయిస్ లాంటివి అస్సలుండవు. సో మనకు ఎప్పుడూ ఒక క్లియర్, డిస్టర్బెన్స్ లేని ఆడియో సిగ్నల్ వస్తుంది. మరి ఈ ఆప్టికల్ కేబుల్ ఏమేం సపోర్ట్ చేస్తుంది? ఇది మన రెగ్యులర్ స్టీరియో సౌండ్ని, డాల్బీ డిజిటల్ని, ఇంకా డిటిఎస్ లాంటి బేసిక్ సరౌండ్ సౌండ్ ఫార్మాట్స్ని హ్యాండిల్ చేయగలదు. అంటే నార్మల్గా టీవీ షోస్ చూసేటప్పుడు లేదా యూట్యూబ్ వీడియోలు ప్లే చేసినప్పుడు దీంతో వచ్చిన sound quality more than enough అనిపిస్తుంది.
కానీ అస్సలు ప్రాబ్లం ఇక్కడే స్టార్ట్ అవుతుంది. దీని లిమిటేషన్స్ ఏంటంటే, ఆప్టికల్ కేబుల్ ఈ రోజుల్లో మనం వింటున్న Dolby True H D, D T S H D Master Audio, ఇంకా అందరికీ తెలిసిన డాల్బీ అట్మాస్ ఇలాంటి హై క్వాలిటీ అన్కంప్రెస్డ్ ఆడియో ఫార్మాట్స్ని సపోర్ట్ చేయలేదు. అంటే ఒక మంచి సినిమాని ఆ థియేటర్ ఫీల్తో ఇంట్లో చూడాలి అనుకుంటే ఆప్టికల్ కేబుల్ సరిపోదన్నమాట.
సో ఒక్క మాటలో చెప్పాలంటే ఆప్టికల్ మంచిదే కాదనట్లేదు. కానీ ఇప్పటి కంటెంట్కి, మన లేటెస్ట్ హోమ్ థియేటర్ సిస్టమ్స్కి ఇది కొంచెం అవుట్డేటెడ్ అయిపోయింది. టెక్నాలజీ చాలా ముందుకెళ్ళింది కదా, మన ఆడియో కనెక్షన్ కూడా అప్గ్రేడ్ అవ్వాలి.
ఇప్పుడు వద్దాం ఈ ప్రాబ్లంకి మోడర్న్ సొల్యూషన్కి. అదే HDMI ARC. ఇది కేవలం ఆడియోని పంపడమే కాదు, ఇంకా చాలా స్మార్ట్ ఫీచర్స్ని మనకు అందిస్తుంది. చూద్దాం అవేంటో.
ఏఆర్సి అంటే ఆడియో రిటర్న్ ఛానల్. దీని పేర్లోనే ఉంది దీని స్పెషాలిటీ. సింపుల్గా చెప్పాలంటే ఒకే ఒక HDMI cable TV నుంచి వచ్చే సౌండ్ని రిటర్న్ పంపించి సౌండ్ బార్కి లేదా హోమ్ థియేటర్కి ఇస్తుంది. దీనివల్ల కేబుల్స్ చిక్కులు లేకుండా సెటప్ చాలా నీట్గా, సింపుల్గా అయిపోతుంది.
కానీ దీనిలో ఉన్న బెస్ట్ ఫీచర్ మాత్రం సిఈసి, అంటే కన్స్యూమర్ ఎలక్ట్రానిక్స్ కంట్రోల్. దీనితో వచ్చే మ్యాజిక్ చూడండి. టీవీని పవర్ ఆన్ చేయగానే దానికి కనెక్ట్ అయిన సౌండ్ బార్ కూడా ఆటోమేటిక్గా ఆన్ అయిపోతుంది. అంతేకాదు, టీవీ రిమోట్తోనే సౌండ్ బార్ వాల్యూమ్ని పెంచొచ్చు, తగ్గించొచ్చు. ఇంకా ఆ రెండు మూడు రిమోట్లు పట్టుకుని వెతుక్కోవాల్సిన పని ఉండదు. ఇది డైలీ లైఫ్లో చాలా చాలా పెద్ద రిలీఫ్.
టేబుల్ చూస్తే మనకొక క్లియర్ పిక్చర్ వస్తుంది. ఫస్ట్ బ్యాండ్విడ్త్, అంటే ఆడియో డేటాని పంపే కెపాసిటీ. ఆప్టికల్కి ఇది లిమిటెడ్, కానీ హెచ్డిఎంఐ ఆర్క్కి చాలా హై బ్యాండ్విడ్త్ ఉంటుంది. అందుకే ఆర్క్ డాల్బీ అట్మాస్ లాంటి హెవీ ఆడియో ఫార్మాట్స్ని ఈజీగా హ్యాండిల్ చేస్తుంది. ఇక కన్వీనియన్స్, దాని గురించి చెప్పక్కర్లేదు. సింగిల్ రిమోట్ కంట్రోల్ అనేది ఆర్క్లో మాత్రమే ఉన్న అడ్వాంటేజ్. కొన్నిసార్లు ఆప్టికల్లో మనకు లిప్సింక్ ఇష్యూస్ వస్తాయి, అంటే మాటలు ముందు, వీడియో వెనక రావడం లాంటివి. ఆ ప్రాబ్లం కూడా ఆర్క్లో చాలా తక్కువ. ఫైనల్గా ఆప్టికల్ అనేది వన్ వే ట్రాఫిక్ లాంటిది, కేవలం ఆడియో వెళ్తుంది. కానీ ఆర్క్ టూ వే కమ్యూనికేషన్, అంటే టీవీ, సౌండ్ బార్ ఒకదానితో ఒకటి మాట్లాడుకుంటాయి, స్మార్ట్గా పనిచేస్తాయన్నమాట.
ఇక్కడ ఒక చిన్న కన్ఫ్యూజన్ రావచ్చు. ఏఆర్సీ, ఈఏఆర్సీ ఏంటి రెండింటి మధ్య తేడా అని? సింపుల్. ఈఏఆర్సీ అంటే ఎన్హాన్స్డ్ ఏఆర్సీ. ఇది uncompressed, best of the best ఆడియోని సపోర్ట్ చేస్తుంది. బట్ don't worry, మీ దగ్గర ఈఏఆర్సీ లేకపోయినా మామూలు స్టాండర్డ్ ఏఆర్సీ కూడా ఆప్టికల్తో పోలిస్తే ఒక హ్యూజ్ అప్గ్రేడ్. సో ఇన్ని విషయాలు తెలిసాక ఇప్పుడు ఫైనల్గా మన సెటప్కి ఏది పర్ఫెక్ట్ చాయిస్ అనేది డిసైడ్ చేసేద్దాం. ఓకే, ఎప్పుడు ఆప్టికల్ కేబుల్ వాడాలి? మీ హోమ్ థియేటర్ కొంచెం పాతది అనుకోండి, దానికి హెచ్డిఎంఐ పోర్ట్ లేదు, లేదా జస్ట్ టీవీ స్పీకర్స్ కంటే కొంచెం బెటర్ సౌండ్ వస్తే చాలు అనిపిస్తే, అప్పుడు optical cable perfect choice. Stereo లేదా బేసిక్ సరౌండ్ సౌండ్కి ఇది ఇప్పటికీ ఒక గుడ్ ఆప్షన్. మరోవైపు ఎప్పుడు హెచ్డిఎంఐ ఏఆర్సీకి వెళ్ళాలి? వెల్, మీ దగ్గర ఒక modern smart T V, sound bar లేదా హోమ్ థియేటర్ ఉంటే, ఓటీటీలో సినిమాలు, సిరీజులు ఎక్కువగా చూస్తుంటే, ఆ సింగిల్ రిమోట్ కంఫర్ట్ కావాలనుకుంటే, ఇంకా మన సెటప్ ఫ్యూచర్ ప్రూఫ్గా ఉండాలి అని అనుకుంటే, అప్పుడు ఆలోచించకుండా హెచ్డిఎంఐ ఏఆర్సీకే వెళ్ళిపోవాలి.
కాబట్టి ఫైనల్ వర్దిక్ట్ ఏంటంటే, మీ సెటప్ గనక హెచ్డిఎంఐ ఏఆర్సీకి సపోర్ట్ చేస్తే ఇక రెండో ఆలోచన వద్దు. సౌండ్ క్వాలిటీ, ఫీచర్స్, ఇంకా మనం రోజూ వాడేటప్పుడు వచ్చే కన్వీనియన్స్, ఈ అన్ని విషయాల్లో ఏ మోడర్న్ సెటప్కైనా హెచ్డిఎంఐ ఏఆర్సీయే క్లియర్ విన్నర్. ఒక విషయం గుర్తుంచుకోండి, మనం ఫోర్ కే టీవీల కోసం వేలకు వేలు ఖర్చు పెడతాం, విజువల్స్ అద్రిపోవాలని. కానీ సౌండ్ని మాత్రం లైట్ తీసుకుంటాం. విజువల్ ఎక్స్పీరియన్స్ ఎంత బాగుందో సౌండ్ ఎక్స్పీరియన్స్ కూడా అంతే బావుండాలి కదా? అప్పుడే మనకు ఆ కంప్లీట్ సినిమాటిక్ ఫీల్ వస్తుంది. సరే, మరి మీ ఇంట్లో ఏ కనెక్షన్ వాడుతున్నారు? హెచ్డిఎంఐ ఏఆర్సీయా లేక ఇంకా ఆప్టికల్తోనే మేనేజ్ చేస్తున్నారా? మీ ఎక్స్పీరియన్స్ ఏంటో కింద కామెంట్స్లో తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టెక్ విషయాలు సింపుల్గా తెలుసుకోవాలంటే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.